మనకి ఇంకొక రూపంగా మనకు సాయం చేస్తాడు, మీరు అట్లా ఏం తొందరపడి వాడిని కొట్టడం కానీ తిట్టడం కానీ ఏం చేయొద్దన్నాడు. మనస్సాక్షిని బట్టి ఇప్పుడు ఆయన ఎంత క్రమంగా ఉన్నాడు. సువార్త తెలియకపోయినా తన మనస్సాక్షిలో ధర్మశాస్త్రాన్ని కలిగిన వాడే క్రమంగా ఉన్నాడు ఆయన. ఈ విధంగా అన్యులు మీరు గమనించినట్లయితే కొంతమంది సువార్త వాళ్ళకి తెలియదు కానీ మనస్సాక్షిని అనుసరించి మనకంటే పద్ధతిగా బతికే వాళ్ళు ఉన్నారు. దేవుడు ఏం చేస్తాడంటే ఒక మనిషి ప్రాణం పోయేటప్పుడు, బాగా వినండి, ఒక మనిషి ప్రాణం పోయేటప్పుడు అంటే ఒక మనిషి ప్రాణాన్ని తీసుకునేటప్పుడు సువార్త తెలియకపోయినా వాని మనస్సాక్షిని అనుసరించి, అంటే నా సత్యం తెలియదు కానీ వాని మనస్సాక్షిని అనుసరించి వాడికి తెలిసినంత వరకు ఎలా బతికాడో చూస్తాడు. తెలిసినంత వరకు వాడు ఒకవేళ క్రమంగా బ్రతికినట్లయితే తప్పకుండా వాడిని పరదేశంలో తీసుకొని ఇక్కడ వానికి అందని సువార్త అక్కడ అందేటట్టు చేస్తాడు. ఇక్కడైనా అక్కడైనా యేసు రక్తము లేకుండా ఎవ్వరు కూడా పరలోకము చేరరు. ఇదైతే తిరుగులేని సత్యం. ఒకవేళ నీకు ఇక్కడ అందలేదనుకో, నిన్ను పరదైసుకు తీసుకెళ్ళి అక్కడైనా చెప్తాడు నీకు. యేసుని నీకు పరిచయం చేసి యేసు రక్తాన్ని నువ్వు ఆశ్రయించేటట్టు చేసే నిన్ను పరలోకానికి తీసుకుంటాడు. ఇది నేను చెప్పలా, యేసయ్యే చెప్పాడు. యోహాను సువార్త 14:6.